అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ఇరవై తొమ్మిదో భాగం. రచయిత జయ సుజాత గారు. ఇంకా కౌసల్య గారు, అనంత గారు గబగబా లేచి, ఇంతసేపు పడుకున్నావేంటి, అన్నపూర్ణ పెద్దమ్మ గారు లేచే ఉంటారు, అత్తయ్య అయినా లేపలేదేంటి అని కంగారుగా కిచెన్లోకి అడుగుపెట్టి అక్కడ ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోతారు. వియ్యపురాలు ఇద్దరు కూడా చెంగు దోపుకొని మరీ వంటలు చేస్తూ ఉంటారు. వాళ్ళని అలా చూసి కౌసల్య గారు గబగబా లోపలికి వెళ్ళి, అయ్యో అత్తయ్య, మీరు చేసేది కాకుండా పెద్దమ్మ గారు కూడా చేసేస్తున్నారా వంటలు అని కౌసల్య గారు అంటారు. ఆవిడ ఎంతైనా ఇంటి వియ్యపురాలు, ఆవిడతో పని చేయించడం ఏంటా ఆ పని, మమ్మల్ని లేపాల్సింది కదా అని అనంత అంటుంది. ఇద్దరు తోడికోడళ్ళు కంగారు పడిపోకండి, మేమేం ఎక్కువ కష్టపడలేదు, ఏవో టిఫిన్స్ చేసామంతే అని మీ పెద్దమ్మ గారు నేను వద్దంటే వినకుండా ఆవిడ ఒక చేయి వేశారు అని సీతమ్మ గారు అంటారు. మీరేం ఆలోచించకండి, ఇందులో ఏముంది, మన ఇంట్లో పని మనం చేసుకోవడంలో ఏమైపోదులే కానీ టిఫిన్స్ అయిపోయాయి, ఇదిగో కాఫీ కూడా పెట్టేశాం, ఈ కాఫీ తీసుకుని వెళ్ళి అందరికి ఇచ్చేసేయండి, వదిన మీ కాఫీ ఇదిగోండి అని, రండి మనం అలా గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ తాగొచ్చని ఇద్దరు చెరో కప్ తీసుకుని వెళ్తూ అందరికి ఇచ్చాక మీరు కూడా గార్డెన్లోకి వచ్చేయండి రా అని కోడళ్ళకు చెప్పి సీతమ్మ గారు అన్నపూర్ణమ్మ గారు గార్డెన్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళిద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఆ కప్స్ అన్ని రెండు ట్రేలో సర్దుకుని అందరికి ఇవ్వడానికి వెళ్తారు. రాజీ వాళ్ళ అత్తయ్య గారు కూడా చాలా మంచివారు కదక్క అని అనంతగారంటే అవునని కౌసల్య గారు అంటూ అలా బయటికి వెళ్తారు. అప్పుడే ఐసు స్నానం చేసి రెడీ అవుతుంటుంది. బెడ్పై పడుకొని ఇంకా లేవకుండా అటు ఇటు దొర్లుతున్న గీతుని చూసి నవ్వుకుంటూ, ఏంటి మేడం ఇప్పటికైనా లేస్తారా లేదా, ఇంకా కొంచెంసేపు పడుకుంటావా అని అంటూ చెవికి కమ్మలు పెట్టుకుంటూ అంటుంది ఐసు. ఇంకొంచెం సేపు పడుకొని ఇవ్వవే, ఇప్పుడు ఏమైనా కాలేజ్కి వెళ్ళాలా ఏంటని మళ్ళీ ముసుగు కప్పుకొని మరీ పడుకుంటున్న గీతుని చూసి నవ్వుతూ, ఇప్పుడు చెప్తానుండు నీ పని, దెబ్బకి లేచి కూర్చుంటావని అనుకుంటూ, ఏమోనే నీ ఇష్టం, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడే నిద్ర లేచి బయటికి రా, నేను బయటికి వెళ్తున్నా, నేను వెళ్ళకపోతే నా కోసం ఇప్పుడు మా అమ్మ వస్తుంది, అసలే మా అమ్మకు లేట్గా లేచేవాలంటే అసలు ఇష్టం ఉండదు, నువ్వు ఆవిడ వచ్చేసరికి ఇలాగే పడుకొని ఉంటే అసలే నీకు కాబోయే చిన్నత్తగారు, రేపు మా పెద్దమ్మకి నీ గురించి చెప్పినప్పుడు నా తర్వాత మా పెద్దమ్మకు నచ్చ చెప్పి ఒప్పించగలిగేది మా అమ్మ మాత్రమే, ఇప్పుడు నువ్వు ఇంకా లేవకుండా పడుకునే ఉంటే ఇంకా ఆవిడ నీకు సపోర్ట్ చేయదు సరికదా, అసలు వద్దని కరాఖండిగా చెప్పేస్తుంది, తర్వాత నీ ఇష్టం, నీ ఫ్రెండ్గా నేను ఇంతకన్నా ఏం చేయలేను, బయటికి వెళ్తున్నాను. హెయిర్ సెట్ చేసుకోవడం అయిపోవడంతో వెనక్కి తిరిగేసరికి బెడ్పై గీతు కనిపించదు. ఖాళీ బెడ్ని చూసి నవ్వుకుంటూ ఇది ఎప్పుడు వెళ్ళిపోయిందని అనుకుంటూ, ఒసేయ్ టవల్ తీసుకెళ్ళావా లేదంటే ఇవ్వనా అని నవ్వుకుంటూ అడుగుతుంది గీతుని. దానికి గీతు చిన్నగా డోర్ తీసి టవల్తో పాటు డ్రెస్ కూడా ఇవ్వవే అని మళ్ళీ డోర్ క్లోజ్ చేస్తుంది. డ్రెస్ తీసి బెడ్పై పెడతా, టవల్ చుట్టుకుని వచ్చి ఇక్కడ వేసుకో, అక్కడ ఎలా వేసుకుంటావని చిరునవ్వుతో టవల్ డోర్పై వేసి డ్రెస్ తీసి బెడ్పై పెడుతుంది ఐసు. ఇంకా అలా బెడ్పై కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇంకా గీతు కూడా బయటకు వచ్చి డ్రెస్ వేసుకొని జడ వేసుకుంటుండగా అప్పుడే డోర్ కొట్టిన సౌండ్ అవుతుంది. అమ్మాయి ఉంటుందని ఐసు లేవబోతుండగా, నువ్వు ఉండు నేను వెళ్ళి తీస్తాను డోర్ తీయడానికి వెళ్తూ కరెక్ట్ టైంకి రెడీ అయ్యాను కదా అని అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా కౌసల్య గారు కాఫీ ట్రేతో ఉండడం చూసి, అయ్యో ఆంటీ మీరెందుకు ఇక్కడ వరకు మా కోసం కాఫీ తేవడం, మేమే వచ్చేవాళ్ళం కదా అని తీయగా మాట్లాడుతుంది గీతు. ఆవిడికి అడ్డంగా నిలబడి, ఏం పర్వాలేదురా, అప్పుడే రెడీ కూడా అయిపోయావా? అదేది మా గాడిద ఇంకా లేవలేదా? పక్కన నిన్ను చూసైనా త్వరగా లే లేవడం నేర్చుకోదని ఐసుని తిట్టడం స్టార్ట్ చేస్తారు ఆవిడ. అప్పటి వరకు గీతు చేసే ఓవర్ యాక్షన్ చూసి ఆశ్చర్యపోతున్న ఐసు అలా కౌసల్య గారు తనని గాడిద అనడంతో కోపంతో బుసలు కొడుతూ అమ్మా అని అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అప్పటి వరకు ఐసుని అలా తిడుతున్నారని బిక్కమొహం వేసుకొని చూస్తున్న గీతు ఐసు అరవగానే వెనక్కి తప్పుకుంటుంది. ఇంకా ఆవిడ లోపలికొచ్చి, లేచావా మహారాణి, ఇంకా లేవలేదేమో అని అనుకున్నాని ఐసు దగ్గరికి వెళ్ళి ఎదురుగా ట్రేతో నిలబడతారు. అమ్మ నేనేం గాడిదని కాదు, నేను ఇప్పుడేంటి ఒక గంట ముందు లేచే రెడీ అయ్యాను. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పినా వేస్టే, ఇప్పుడు చూడు నన్నే తిడుతూనే ఉంటావు. ఇంకా నేను టూ డేస్ కన్నా ఎక్కువ ఉండను, కాలేజ్ స్టార్ట్ అయిపోయాయి, వెళ్ళిపోతాను. అప్పుడు ఫోన్ చేసి చూడాలని ఉంది, బెంగగా ఉందని చెప్పు, అప్పుడు చెప్తాను ఈ పని అని. ఉన్నప్పుడేమో ఎప్పుడు చూడు తిడుతూనే ఉంటావు అని బుంగమూతి పెట్టుకుని నోట్లో గొనుక్కుంటూ అసలు నేను నీకు ఫోన్ కూడా చేయననేసరికి ఆవిడ నవ్వి, అదేంటి అలా అంటావు, ఇప్పుడు నిన్ను నేను ఏమన్నానని చెప్పు అని కాఫీ ఐసు చేతికి ఇచ్చి తల వెంట్రుకలు వెనక్కి పెట్టబోతుంటే చేయి పట్టుకుని ఆపి వెనక్కి జరిగి కోపంగా, ఇప్పుడు నువ్వు ఇలా ఏమీ చేయక్కర్లేదు, వెళ్ళు వెళ్ళి నీ కొడుకు దగ్గర చెప్పు నీ కబుర్లు, నీకు వాడంటేనే ఇష్టం కదా, నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదని అంటున్న ఐసును చూసి చిన్నగా తల మీద మొట్టి చిరునవ్వుతో, నీ మొహం, నాకు అన్నయ్య అంటే ఇష్టమే కానీ అలా అని నువ్వు ఇష్టం లేదని ఎవరు చెప్పారు అని కసిరి తల్లికి తన బిడ్డలందరూ సమానమే అని ఎక్కువ మాట్లాడకుండా కాఫీ తాగని, అయినా అప్పుడే హాలిడేస్ అయిపోయాయా, అసలు నీతో ఉన్నట్టే లేదే, ఇంకో వారం ఉండొచ్చు కదా, ఎలాగో అన్నయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా అని అంటారు ఆవిడ. ఎందుకు నన్ను తిట్టడానికా అని నేనేం ఉండను, ఎల్లుండి వెళ్ళిపోతా అని బొంగుమూతితో చిరుకోపంగా అంటుంది ఐసు. ఏడ్చావులే, మీ నాన్న చెప్తే నువ్వే ఉంటావని ఆవిడ బయటకు వెళ్ళిపోతుంది. గీతు కూడా కప్ చేతికిచ్చి ఆవిడ వెళ్ళిపోయాక డోర్ దగ్గరికి వేసి, అదేంటి మీ అమ్మగారు ఉండమంటే వెళ్ళిపోతా అంటున్నావు, అయినా నిన్న నైట్ వన్ వీక్ ఉందామని అన్నావు కదా అని అంటుంది గీతు కాఫీ కప్తో ముందుకు వెళ్తూ. ఊరికినే అలా అన్నా, మా అమ్మతో కొంచెంసేపు బ్రతిమలాడుతుంటే చూద్దామని, కానీ మా అమ్మ నాకన్నా తెలివైంది, మా నాన్నతో చెప్పిస్తుందంట అని ఐసు అనగానే గీతు చిన్నగా నవ్వుతూ కిటికీ డోర్ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి అలా చూస్తూ ఉండిపోతుంది గీతు. అబ్బా ఈ రోజు నాకు ఎంత లక్కీనో అని మురిసిపోతూ ఉన్నా గీతుని చూసి ఏమైంది లక్కీ అంటున్నావు, పొద్దుటే లక్కీ డ్రా ఏమైనా తగిలిందా ఏంటి అని అడుగుతూ కాఫీ సిప్ చేస్తూ వస్తుంది ఐసు. లక్కీ డ్రా కాదే అంతకన్నా ఎక్కువ, నువ్వు కూడా వచ్చి ఇలా చూడవే అని అంటూ గీతుని చూసి ఏమైంది దీనికి పిచ్చిగా వాగుతుంది, అసలు ఆ కిటికీ బయట ఏముంది నీకు అంత లక్కీ వచ్చేలా అని ఐసు కూడా వెళ్ళి గీతు వెనక నిలబడి ముందుకు చూసి టర్న్ అయిపోతుంది. కిటికీలోంచి చూసిన వీళ్ళిద్దరికీ బయట గార్డెన్లో అభి పుషప్లు చేస్తుంటాడు. అది కూడా షర్ట్లెస్గా ఓన్లీ నైట్ ట్రాక్ వేసుకొని ఒంటి నిండా చెమటలు పడుతుంటే అభి పుషప్స్ చేస్తూ ఉంటే పక్కనే కొంచెం దూరంగా శివ, విజయ్, రంజిత్ కూడా ఎక్సర్సైజ్లు చేస్తుంటారు. అభిని చూస్తూ కొంచెం సేపు స్టన్ అయిన ఐసు మళ్ళీ తేరుకొని గీతు వైపు కోపంగా చూస్తూ నెత్తి మీద ఒకటిచ్చి, ఎందుకే అలా సుళ్ళు కార్చుకుంటావు, పక్కన మా అన్నయ్య ఉండగా అలా వేరే వారిని చూడవచ్చా, అది కూడా నా ముందు అని కసిరి వెంటనే డోర్ క్లోజ్ చేస్తుంది. ఐసు విసుక్కుంటూ తల మీద కొట్టగానే ఉష్ అని తల మీద చేత్తో రుద్దుకుంటూ ఎంత గట్టిగా కొట్టావే అని. అయినా అభి గారు ఒక హీరో, నాలాంటి ఎంతోమంది అమ్మాయిల కలల రాకుమారుడు, యూనివర్సల్, అందరూ చూడొచ్చు, అదేం తప్పు కాదు. ఇంకా ఆయన ఉండగా మీ అన్నయ్య నాకు కనిపించలేదని కోపంగా తన వైపే చూస్తున్న ఐసుని చూసి, ఇంతకు మీ అన్నయ్య అక్కడే ఉన్నాడా, నాకు కనిపించలేదు, ఉండు చూస్తానని మళ్ళీ డోర్ తీయబోతున్న గీతు చేతిపై చిన్నగా కొట్టి, ఇంకిప్పుడు ఏం చూడక్కర్లేదు, ముందు కాఫీ తాగు, మళ్ళీ చల్లారిపోతుందని తన కాఫీ తాగుతూ ఏదో ఆలోచిస్తుండగా సడన్గా మళ్ళీ అలా పుషప్స్ చేస్తున్న అభి గుర్తొస్తాడు ఐసుకి. వెంటనే తల విదిలించి, ఈయన గారు అలా బయట షో చేస్తున్నారు ఎందుకు, ఇదేమైనా ఆయన ఇల్లు అనుకుంటున్నారా ఏంటి, పల్లెటూరులో అలా చేయొచ్చా, అది అలా షర్ట్లెస్గా అని విసుగ్గా మనసులో అనుకుంటున్న ఐసుని చూస్తూ తన ఫేస్లో మారుతున్న ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ, ఏయ్ నువ్వు నిజం చెప్పవే, మీ బావను అలా చూస్తున్నా అని నీకు జలస్ ఫీల్ అయ్యావు కదా అన్న గీతు మాటలకి కాఫీ అయిపోవడంతో కప్పు అక్కడే పెట్టి, యూనివర్సల్ అన్నావు కదా ఇందాక, మరి నాకు కోపం ఎందుకు వస్తుంది, మా అన్నయ్యని చూడకుండా అలా వేరే వాళ్ళని చూసావనే కోపం వచ్చింది అంతే అని ఇక్కడ బయటికి వెళ్దామని గీతుని తీసుకుని బయటికి వెళ్తుంది. ఇటు కౌసల్య గారు అనంత గారు అందరికీ కాఫీలు ఇచ్చి వాళ్ళ కాఫీ తీసుకుని బయట గార్డెన్లో వేరే సైడ్ కూర్చున్న సీతమ్మ గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడే మెట్లపై కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతూ ఉంటారు. సీతమ్మ మాట్లాడుతూ, అయినా అలా ముక్కు మొహం తెలియని అమ్మాయిని వీడు మాత్రం ఎలా ఇష్టపడ్డాడు వదినా, పోనీ వాడు చిన్నపిల్లాడు, వాడికి ఏం తెలుసులే, మరి రాజీ వాళ్ళు అసలు ఎలా ఒప్పుకున్నారు ఆ పిల్లనని అడుగుతారు. ఏం చేస్తాం వదిన, ఏదో సామెత అంటారు కదా, శని మన నెత్తి మీద ఎక్కి తాండవం చేస్తుంటే మన కంటికి ఏది మంచి ఏది చెడా అనేది కానరావని. అలా వాడి టైంలో ఏమీ తెలియలేదు. ఆఖరికి మీ అన్నయ్య గారికి ఆ పిల్ల వరుస నచ్చలేదు, వద్దనే అన్నారు. కానీ మా వినయ్ వింటే కదా. ఆ అమ్మాయి ప్రేమ అనేసరికి నమ్మేశాడు. అందులోనూ ఒకే ప్రొఫెషన్ అయితే ఇద్దరికి గొడవ ఉండదు, వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటుందని వాడు అనుకున్నాడు. ఆ అమ్మాయి వీడి ఫేమ్ చూసి ఇష్టపడిందని తెలుసుకోలేకపోయాడు. వీడిపై మోసు తీరాక అలా పిల్లల్ని కూడా వదిలి వెళ్తుందని అస్సలు అనుకోలేదని ఆవిడ బాధపడుతుంది. మాకు వాడి గురించి బెంగ వదిన, వీడికి ఇలా అవడంతో వెంటనే కొడుకు మీద బెంగతో రాజీ ఆరోగ్యం పాడవడం ఇవన్నీ ఒక్కసారి జరగడంతో అప్పటి వరకు ఆనందంతో ఉన్న ఆ ఇల్లు అసలు కొన్ని రోజులు ఎలా పడితే అలా తయారైంది అని బాధగా చెప్తారు అన్నపూర్ణ. ఇవన్నీ చూసి శ్వేత కూడా నాకు అసలు పెళ్ళొద్దు, అన్నయ్య అలా బాధపడుతుంటే నేను పెళ్లి చేసుకొని ఎలా హ్యాపీగా ఉంటా అని అది భీష్మించుకొని కూర్చుంది. వీటన్నిటితో రాజీ ఆరోగ్యం మరింతగా క్షీణించడంతో ఇంకా అభి పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయాడు. పోనీ అయ్యిందేదో అయ్యింది, మళ్ళీ వీడికి పెళ్లి చేద్దామంటే ఆ వచ్చింది కూడా పిల్లల్ని చూడదు, నేను అసలు పెళ్లి చేసుకోనని వీడు అంటున్నాడు అని ఆవిడ బాధ వెళ్ళబోసుకుంటుంది. మరి నిజమే కదా పెద్దమ్మ, అభి బాబు అన్నది కూడా నిజమే కదా, అసలు కన్నతల్లి అలా ప్రేమ లేకుండా వెళ్ళిపోయింది, మరి పిల్లల్ని తన కన్నబిడ్డలా చూసుకున్న అమ్మాయిలు ఎవరుంటున్నారు? ఇప్పుడు ఏదో కన్నతల్లి అలా వెళ్ళిపోయింది, పిల్లల్ని వదిలేసనే లోటు తప్ప ఆ పిల్లలకి ఏ లోటు లేదు. అదే అభిబాబు వేరే పెళ్లి చేసుకుంటే ఎంత పిల్లల గురించి ముందే చెప్పినా కొంతలో కొంత భేదం ఉంటుంది కదా. ఇంకా అమ్మాయికి మళ్ళీ పిల్లలు పుడితే ఇక వీళ్ళని సవతి పిల్లల్లాగానే చూస్తుంది. అంటే అందరూ అలా ఉండరనుకోండి, కానీ ఏమో రెండోసారి కూడా ఇలా జరిగితే ఇంకా బాధ వర్ణనాతీతం, ఇంకా పిల్లలు బాధపడతారు. అటు ఇటు చెప్పలేక అభిబాబు కూడా నలిగిపోతాడు కదా.
ఆయనకి మనశ్శాంతి అనేది ఉండదు అని కౌసల్య గారు అంటారు. అవును పెద్దమ్మగారు, మా అమ్మగారి ఊర్లో కూడా ఇలాగే జరిగింది. ఒకడే పిల్లాళ్లే, ముందు పెళ్ళాం ఏమైందో తెలియదు కానీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వచ్చిన కొత్తలో పిల్లాన్ని బాగానే చూసుకుంది. ఆ తర్వాత నుంచి ఆ పిల్లాడికి నరకం చూపించింది అనుకోండి. ఇంకా దగ్గర వాళ్ళు చూడలేక ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి హాస్టల్లో జాయిన్ చేశారని అనంతగారు అంటారు. అందుకేరా మీ పెదనాన్నగారు ఎవరైనా తెలిసిన వారు దగ్గర బంధువుల అమ్మాయి అయితే మంచిదని అంటున్నారని అన్నపూర్ణమ్మ గారు మాట్లాడుతూ, వదిన మీ ఊర్లో మీకు తెలిసిన మంచి అమ్మాయి ఎవరైనా ఉంటే మా నువ్వుకి చూడకపోయారా అని అంటారు. సీతమ్మ గారు అప్పటికి ఏదో ఆలోచిస్తూ అని మాత్రమే అంటారు. ఇంకా వీళ్ళు అలా మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అందరూ టిఫిన్లు చేయడానికి వస్తారు. అందరూ తింటూ ఉండగా అభి రాజీ గారితో, అమ్మ నేను ఒకసారి హైదరాబాద్ వెళ్ళాలి, షూట్ ఉంది, వాళ్ళకి ఆల్రెడీ డేట్స్ ఇచ్చేశాను, ఇంకా క్యాన్సిల్ చేయడం కుదరదని అంటాడు. సరే నాన్న నువ్వు వెళ్ళు అని అంటారు ఆవిడ. నాలుగు రోజులు షూట్ అమ్మ, ప్యారిస్ వెళ్ళాలి, ఈలోపు మీరు వచ్చేస్తారా లేదంటే నేను మళ్ళీ ఇక్కడికి వస్తానులే, నా గురించి కంగారు పడి రాకండి అని అంటాడు. లేదులే అభి, వాళ్ళు ఇక్కడే ఇంకొక వారం పది రోజులైనా ఉంటారు, ఎలాగూ చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, నీ పని అయిపోయాక ఇలా వచ్చేయి, పిల్లలు ఇక్కడే ఉంటారు, ఇక్కడ అందరికీ బాగానే అలవాటయింది కదా అని అంటారు కేశవ్ గారు. సరే మామయ్య, అమ్మ వాళ్ళు ఉంటారులే కానీ పిల్లల్ని మాత్రం నేను తీసుకెళ్ళిపోతానని అంటాడు అభి టిఫిన్ చేస్తూనే. అదేంటి అభి, నువ్వేమో ప్యారిస్ వెళ్తానని అంటున్నావు కదా, మరి అలాంటప్పుడు పిల్లలు ఎందుకు నీతో పాటని వినయ్ గారు కూడా అంటారు. లేదు డాడీ, నాతో పాటే తీసుకెళ్ళను కానీ అక్కడ శ్యామల దగ్గర ఉంటారు, మీకెందుకు ఇబ్బంది అని వాళ్ళకి ఇంకో మాట మాట్లాడడానికి వీలు లేకుండా టిఫిన్ తినేయడంతో లేచి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు అభి. వెళ్తున్న అభినే చూస్తూ ఉంటుంది ఐసు. తనకు తెలియకుండానే తన మనసులో పిల్లలపై ఇప్పటి నుంచే బెంగగా అనిపిస్తుంది ఐసుకి. తను ఇంతకు ముందు వాళ్ళ అమ్మ పిన్ని అన్నపూర్ణ గారు మాట్లాడుకున్న మాటలు విన్నప్పటి నుంచి తన మనసు మనసులో లేదు. ఏదో తెలియని నొప్పి, గుండెల్లో ఏదో పట్టుకొని గట్టిగా నొక్కుతున్నంత బాధగా అనిపిస్తుంది ఐసుకి. ఇప్పటి నుంచే తనకి బెంగగా అనిపిస్తూ ఉంటుంది. అదేంట్రా అలా మాట్లాడుతున్నాడు, మనం ఇంతమంది ఉండగా అక్కడికి ఎందుకు పిల్లలు అని ఆనందరావు గారు అంటారు వినయ్ గారితో. ఇంకా వాడు చెప్పినా విను నాన్న అని ఆయన టిఫిన్ తినేయడంతో లేచి వెళ్ళిపోతాడు. పర్వాలేదులే మావయ్య, శ్యామల కూడా చాలా బాగా చూసుకుంటుంది, మీరేమీ కంగారు పడకండి. వాడు ఒక్కొక్కసారి పిల్లలు గుర్తొస్తే ఉండలేడు, ఎంత లేట్ నైట్ అయినా ఎంత దూరమైనా సరే వచ్చేస్తాడు పిల్లల్ని చూడ్డానికి. ఇక్కడ ఉంటే అలా రావడానికి ఇబ్బంది అని అలా అని ఉంటాడని రాజీ గారు ఆనందరావు గారికి సర్ది చెప్తారు. ఇక అందరూ కూడా టిఫిన్ తినేయడం అయిపోవడంతో ఇక అందరూ కూడా హాల్లోకి వెళ్ళిపోతారు అభిని సాగనంపడానికి. కానీ ఐసు మాత్రం ఒకసారి పిల్లల్ని చూడాలనిపించి వాళ్ళ రూమ్కి వెళ్తుంది. నిజానికి ఐసుకి పిల్లల్ని ఇక్కడ ఉంచాల్సింది అని అనిపిస్తుంది. పిల్లలు బాగా అలవాటైపోవడంతో మూడు రోజులకే బెంగగా అనిపిస్తుంది తనకి. ఇక్కడ నేను శ్వేత ఉన్నాం కదా చూడ్డానికి, కానీ ఈయన ఎందుకు తీసుకెళ్తున్నారు, పోనీ అడగనా అని మనసులో అనుకుంటూ వద్దులే మామయ్య అడిగితేనే వద్దు అని అన్నారు, ఇంకా నా మాట ఏం వింటారు అని అనుకుంటూ వాళ్ళ రూమ్కి వెళ్తుంది ఐసు.
తను వెళ్ళేసరికి అభిని పిల్లలవి బట్టలన్నీ శ్వేత ప్యాక్ చేస్తూ ఉంటుంది. అద్వైత్ ఏమో దేనికో పేచీ పెడుతున్నాడు. తనని సముదాయిస్తూ ఉంటాడు అభి. ఇంకా పాప బెడ్పై పడుకొని కాలు రెండు పైకి లేపి నోట్లో పెట్టుకుంటూ ఉంగాలు కొడుతూ ఉంది. అలా సర్దుతున్న శ్వేతకి ఎవరో వచ్చినట్టుగా అలికిడవడంతో ఎవరా అని తల పైకెత్తి చూస్తుంది. అక్కడ ఐసు కనిపించడంతో అక్కడే ఆగిపోయావురా ఐసు రా అని అంటుంది. మళ్ళీ సర్దవలసిన బట్టలు సర్దుతూ అన్నయ్య పోనీ పిల్లల్ని ఉంచను అంటున్నావు, పోనీ నేను నీతో వస్తాను కదా అని బ్రతిమలాడుతున్నట్టుగా అడుగుతుంది శ్వేత. వద్దురా, నువ్వు వస్తే మళ్ళీ మమ్మీ ఎలా ఉందో అని నాకు మళ్ళీ టెన్షన్గా ఉంటుంది. పర్వాలేదు శ్యామల ఉంది కదా, ఇంకా నువ్వేం మాట్లాడకు అని ఫోన్లో ఏదో చెక్ చేసుకుంటూ ఉంటు ఐసుని ఆంటీ అంటూ అద్వైత్ అభి దగ్గర నుంచి ఐసు దగ్గరికి వచ్చి ఐసు కాలు చుట్టేస్తాడు. కొంచెం సేపటి నుంచి ఎందుకో తన మనసు కూడా బాగోక పిల్లల గురించి ఆలోచించడంతో అద్వైత్ అలా వచ్చి పట్టుకోగానే తనను ఎత్తుకొని గుండెలకు హత్తుకుంటుంది. తన మనసుకి ఊరట కలగడం కోసం సరే అయితే నేను వెళ్ళి నీకు కాఫీ తెస్తానని ఐసు ఎత్తుకుని అద్వైత్ వీపు నిమురుతూ శ్వేత బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా అద్వైత్ ఐసు ఆంటీ నేను వెళ్ళను, నాకు ఇక్కడే ఉండాలని ఉంది, నాకు నువ్వు శ్వేత అత్త రంజీ మామ వీళ్ళందరితో ఇక్కడే ఉండాలని ఉంది, ప్లీజ్ నువ్వు చెప్పు డాడీకి అని ఏడుస్తున్నట్లుగా పెదవి విరిచి మరీ అడుగుతాడు అద్వైత్. ఐసు అద్వైత్ వెను నిమురుతూ అభి వైపు చూస్తూ ఎంత శ్యామలా ఉన్నా ఇక్కడ ఉంటే పిల్లలకి బాగుంటుంది కదా అందరి మధ్య, పైగా పిల్లలకు కూడా ఇక్కడ అందరూ అలవాటు పడ్డారు కదా, కొత్త ఏమీ లేదు కదా, ఈయన లేకపోతే ఉండరు, బెంగ పెట్టుకుంటారు అని అనడానికి అని మనసులో అనుకుంటూ ఉంచితే బాగుండు అని అనుకుంటూ ఎలా మీ డాడీని అడగనరా అని అద్వైత్ ఫేస్ని చూస్తూ మనసులో అనుకుంటుంది. ఫోన్లో ఉన్న అభి ఇవేం వినిపించుకోడు. కొంచెం సేపటికి తలపైకెత్తి ఫోన్ పాకెట్లో పెట్టుకుని బ్యాగ్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటూ తన వైపే చూస్తున్న ఐసుని చూసి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. ఆ బ్యాగ్ చెక్ చేసుకుంటూనే తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి తన వైపే చూస్తూ చేతులు చాపుతున్న అదిరా దగ్గరికి వెళ్ళి అదిరా చెయ్యి పట్టుకుని అడగనా అని అనుకుంటూ అది పిల్లల్ని ఇక్కడ ఉంచొచ్చు కదా అభి గారు, మేమంతా ఉన్నాం కదా, మళ్ళీ మూడు రోజుల ప్రయాణానికి అటు ఇటు తిప్పడం ఎందుకు, పోనీ మీరుంటారా అంటే మీరు పిల్లల దగ్గర ఉండరు కదా, వాళ్ళు శ్యామల దగ్గర ఒక్కళ్ళే బోర్ ఫీల్ అవుతారు కదా, అదే ఇక్కడైతే మేమంతా చూసుకుంటామని చిన్నగా నోట్లో గొనుక్కున్నట్టుగా అడుగుతుంది ఐసు స్పీడ్గా. నిజానికి ఒప్పుకుంటాడు అనే నమ్మకం తనకు కూడా లేదు. వాళ్ళ డాడీ వాళ్ళ చెల్లెలు అడిగితేనే ఒప్పుకోలేదు, ఇప్పుడు నేను అడిగితే ఎలా ఒప్పుకుంటాడని అంతరాత్మ అంటుంటే లేదు నువ్వు అడుగు ఒప్పుకుంటాడని తన మనసు అనడంతో రెండింటి మధ్య జరిగిన సంఘర్షణలో మనసు మాటే గెలిచి అడుగుతుంది. ధైర్యం చేసి అద్వైత్ అలా అడగడంతో ప్రాణం ఒప్పుకోక అభిని చూడలేక తను సర్దే బ్యాగ్ని చూస్తూ అడుగుతుంది ఐసు. ఇంకా వంగుని బ్యాగ్ చెక్ చేసే అభి నుంచొని ఐసు వైపు చూస్తూ సరే అయితే నువ్వు చూస్తాను అంటే నీ దగ్గరే ఉంచు అని అంటాడు అభి. అభి అలా ఒప్పుకుంటాడని ఎక్స్పెక్ట్ చేయని ఐసు అభి అలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఒప్పుకోవడంతో మొహంలో ఆనందంతో పాటు కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేసాయి. అద్వైత్ని అలా గట్టిగా పట్టుకుని అభి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. తన కన్నీళ్లు అభి చూడకుండా తుడుచుకొని అప్పుడే తను చెప్పినా వినడం లేదు, విజయ్ చెప్పినా వింటాడేమో అని విజయ్ని తీసుకుని కాఫీతో రూమ్లోకి వస్తున్న శ్వేత అభి మాటలు విని ఇద్దరు అలా ఆశ్చర్యం ఆనందం కలగలిపిన ఎక్స్ప్రెషన్తో నిజమే కదా అభి గారు మీరనేది అని అంటూ నన్ను ఏడిపించడానికి కానీ అనడం లేదు కదా అని మనసులో అనుకుంటుంది. ఆ నిజమే, నీ దగ్గరైతే పిల్లలు బాగానే ఉంటారు కదా అని బ్యాగ్లో పిల్లలు బట్టలు తీసి బయట పెట్టి నేను కరెక్ట్గా త్రీ డేస్లో వచ్చేస్తానని అదిరిని ముద్దు పెట్టుకొని ఒకసారి తల నిమిరి అద్వైత్ని చూసి are you happy అని అడుగుతాడు నవ్వుతూ. యా అని thank you so much daddy అని ఐసు దగ్గర నుంచే ముందు కొంగి అభి బొగ్గుకి ముద్దు పెడతాడు అద్వైత్. అభి చిన్నగా నవ్వుతూ daddy also love you so much అని తల నిమిరి అలా ఐసు ఎత్తుకున్న అద్వైత్ని ముందుకు వంగి అద్వైత్ మొహమంతా ముద్దులు పెడతాడు అభి. అదంతా చూస్తున్న విజయ్ అలా ఐసు చేతిలోని అద్వైత్కి ముద్దులు పెడుతూ ఉన్న అభి అలా ముగ్గురు ఉన్న ఫ్రేమ్ని వెంటనే ఫోన్తో క్లిక్ అనిపిస్తాడు అభి. అలా తనకి అంత దగ్గరికి రావడంతో ఐసుకు తెలియకుండానే గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోతుంది. అభి బాడీ స్మైల్ ఐసుకి తెలుస్తుంటే తనకు తెలియకుండానే తన్మయత్వంతో కళ్ళు మూసుకొని ఆ పరిమళాన్ని కొంచెం సేపు ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇంకా అభి దూరం జరగడంతో మూసిని కళ్ళు ఓపెన్ చేస్తుంది కంగారుగా. ఇంకా అభి ఐసుని చూస్తూ నాకు ఫ్రీ ఉన్నప్పుడల్లా కాల్ చేస్తాను అని ఆంటీని ఎక్కువగా విసిగించకండి పిల్లలకు చెప్పి ఇంకా ముందుకు నడుస్తాడు. అప్పటికే ఆఫ్టర్నూన్ ఫ్లైట్కి లేట్ అవుతుందని, ఇక్కడ నుంచి హైదరాబాద్ చేరుకోవడానికి ఎంత కాదన్నా ఒక ఫోర్ అవర్స్ పడుతుందని కంగారుగా ఇంకా ఐసు తన మనసులో పెరిగిన అలజడిని తగ్గించుకుంటూ తను కూడా పిల్లల్ని తీసుకుని అభి వెనకే వెళ్తుంది. ఇలా వాళ్ళ నలుగురిని చూస్తుంటే విజయ్కి శ్వేతకైతే భర్త కష్టంగా తన భార్యని పిల్లల్ని వదిలి టూర్కి వెళ్తుంటే భార్య పిల్లలు వెనకే గుమ్మం వరకు వచ్చి సాగనంపుతున్నట్టుగా ఉంది ఆ సీన్. ఇంకా అభి వచ్చేస్తున్నాడని శ్వేత ఫాస్ట్గా అన్నయ్య కాఫీ అని అభికి ఎదురుగా వచ్చి కప్పందిస్తుంది. బుజ్జి పిల్లలు ఇక్కడే ఉంటారు మీ ఇద్దరు అని ఐసుని శ్వేతని ఉద్దేశించి జాగ్రత్తగా చూసుకోండి, తనకి తోడుగా ఉండు అని అంటాడు అలా కాఫీ తాగుతూనే. సరే అన్నయ్య అని ఐసు వైపు చూస్తుంది. ఐసు అలా తన్మయత్వంగా అభిని చూస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. అసలు అభి ఐసుల మధ్య ఏం జరుగుతోంది? పైకి ఒప్పుకోకపోయినా ఇద్దరి మనసులో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంది. మరి దాన్ని ఇప్పటికైనా చెప్పుకుంటారా లేదా? సీతమ్మ గారి మనసులో ఏముంది? తను ఏం ఆలోచిస్తోంది? గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.